అనుకుని ఇంకా మీనా అయితే శృతి దగ్గరికి, బాలు అయితే రవి దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేస్తారు. శృతి మాత్రం ఆలోచనలో పడుతుంది. రవి అయితే శృతి వస్తానంటే నాకు అభ్యంతరం లేదన్నయ్య, శృతి వస్తేనే నేను ఆ ఇంటికి వస్తాను అని చెప్పి రవి చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమైంది అని చెప్పాను కానీ శృతికైతే చెప్పే విధంగానే చెప్పానండి, ఆలోచనలో పడింది. వాళ్ళమ్మ వాళ్ళు ఏం చెప్పారో తెలియదు కానీ అనగానే ఇంకా నీకు అర్థం కాలేదా మీనా, వాళ్ళమ్మ నాన్న కావాలనే ఆ ఫంక్షన్ చేశారు, ఫంక్షన్లో రెచ్చగొట్టి మరీ శృతిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం కోసమే ప్లాన్ చేశారని క్లియర్గా తెలుస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి అది నిజమనిపిస్తుందండి అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. సరే చెప్పడం అయితే చెప్పాం కదా, వాళ్ళు మనసు మారితే వస్తారు, లేదంటే లేదు, మనం ఏం చేయగలం, మనం ఏమీ చెయ్యలేం కదా అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంక ఇలా అనుకున్న తర్వాత రోహిణికి ప్రభావతి చాలా సీరియస్గానే వార్నింగ్ ఇస్తుంది. మీ నాన్న అసలు ఎందుకు రాకపోవాలి, ఇక్కడ గొడవ జరిగిన విషయం మీ నాన్నకు తెలియదు కదా, మీ నాన్న ఆల్రెడీ బయలుదేరాడు, ఫ్లైట్లో ఉన్నాడు అని చెప్పావు కదా, మరి మీ నాన్న ఇండియా బయలుదేరిన వాడు ఇంటికి రాకుండా ఎటెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి ఏమో తెలియదత్తయ్య, ఫోన్ కూడా పనిచేయడం లేదు అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి, నువ్వు ఏం చెప్పినా నమ్మేస్తాను వినేస్తాను అని అనుకుంటున్నావా ఏంటి? నువ్వు చెప్పిన పిచ్చి పిచ్చి మాటలన్నీ నేను వింటాననుకుంటున్నావా? ఎప్పటికీ వినను. నువ్వేదో నాటకాలు వేసి డ్రామాలు వేస్తున్నావని క్లియర్గా అర్థమవుతుంది. నువ్వు అబద్ధం చెప్పకు, మోసం చెయ్యకు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి నేనేమీ అబద్ధం చెప్పడం లేదు అత్తయ్య అని చెప్పాను. కానీ చూడు రోహిణి, నీకు వారం రోజులు సమయం ఇస్తున్నాను. మీ మామయ్యకి ఫోన్ చేస్తావో ఎవరికి ఫోన్ చేస్తావో నాకు తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో మీ మా మీ నాన్న ఇక్కడ ఉండాలి అని చెప్పనేసరికి ఇంకా శృతి రోహిణి కాస్త తన బాధను విద్యకు చెప్పుకుంటుంది. చెప్పుకునేసరికి నేను ఒక సలహా ఇస్తాను, ఇప్పుడు నువ్వు ఈ బ ఈ గండం నుంచి బయటపడడానికి అదొక్కటే మార్గం అని చెప్పాను. కానీ ఏంటే అని చెప్పాను. కానీ మలేషియా మామయ్యని దింపడమే అని చెప్పాను. కానీ ఏంటి ఆ మటన్ కొట్టువాడినా, వద్దే బాబు, పోయినసారి దింపినందుకే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది అనగానే, లేదే ఇప్పుడు మీ నాన్న టాపిక్ని డైవర్ట్ చెయ్యాలి అంటే ఆ మాణిక్యం ఒక్కడే చెయ్యాలి అనగానే మళ్ళీ ఇప్పుడు ఆడిషన్స్ అది ఇది అంటాడు కదా అని చెప్పనేసరికి అందుకే అతనికి నిజం చెప్పేద్దామే అనగానే ఏంటి నిజం చెప్పేస్తావా అనగానే చెప్పేద్దామే, అబద్ధం చెప్పి మోసం చేసి ఎన్ని రోజులు ఎలా చేస్తాము, నిజం చెప్పేద్దాం, అప్పుడు వాడే సహాయం చేస్తాడు అని చెప్పనేసరికి ఏమోనే బాబు నాకు ఇదంతా చాలా టెన్షన్గానే అనిపిస్తుంది అనగానే నువ్వు దీని గురించి ఆలోచించుకు రా ముందు వెళ్దామని ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళేసరికి సరేనని చెప్పి అక్కడి నుంచి కాస్త రో మాణిక్యం దగ్గరికి వెళ్ళి రోహిణి గురించి ఇంతకుముందు ఆడిషన్ అని చెప్పింది అదంతా అబద్ధమని మొత్తం విషయం చెప్పేస్తుంది విద్య. చెప్పేసేసరికి అంటే మమ్మల్ని మోసం చేశారా పాప అని చెప్పాను. కానీ మోసం చేయలేదు, తన జీవితం కాపాడుకోవడం కోసం ఒక తండ్రిలా నువ్వు సహాయం చేయలేవా? తనకు మేనమామగా ఉండి తన కాపురాన్ని నిలబెట్టలేవా? వాళ్ళత్తకు డబ్బు పిచ్చి, అందుకే నువ్వు చూసావు కదా, గమనించే ఉంటావు కదా అని చెప్పనేసరికి సరే పాప నువ్వింతగా ఇంతగా చెప్తున్నావు కాబట్టి సరే ఒప్పుకుంటాను, ఇప్పుడు ఏమంటారు అని చెప్పాను. కానీ మేమేమనట్లేదు, నువ్వేం మళ్ళీ వచ్చి మాణిక్యంలా యాక్ట్ చెయ్యాలి, వీళ్ళ నాన్న ఏదో కేసులో ఇరుక్కుని పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు, అందుకే వీళ్ళ నాన్న బయటికి రాలేదన్నట్టు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి, అప్పుడు వాళ్ళ అత్తకు అనుమానం రాదు, తను కూడా గండం నుంచి గట్టెక్కుతుంది అని చెప్పనేసరికి చెప్పేది బాగానే ఉంది పాప అని చెప్పాను. కానీ సరే దానికి కావాల్సిన డబ్బులు అన్నీ నేను ఇస్తాను అని చెప్పి వెంటనే డబ్బులు తీసి ఇస్తారు. ఇచ్చిన తర్వాత సరే మీరు వెళ్ళండి, ఎప్పుడు రావాలి అనగానే రేపు ఉదయం అనేసరికి సరే అని చెప్పి వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా మ వీడు కాస్త మటన్ షాప్లో మటన్ కొట్టుకుంటూ ఉండగా ఆ ఊరు వే ఆ ఊరు పని మీద వెళ్ళిన రాజేష్ కాస్త వీడియో తీస్తాడు. వీడియో తీసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. షాక్ అయ్యి వీడు మలేషియా మామయ్య కదా, వీడు ఇక్కడ మటన్ కొడుతున్నాడేంటి అనుకుంటూనే ఆ షాప్ దగ్గరికి వెళ్ళిన వాడిని కాస్త అడిగేసరికి వీడికి సినిమాలు పిచ్చుంది, అందుకు అప్పుడప్పుడు వెళ్తాడు, లేదంటే వీడు మటనే కొట్టుకుంటాడు, వీడిది మటన్ షాపే అన్న విషయం చెప్పడంతో ఆ విషయం బాలుకి చెప్దామనుకుంటాడు. కానీ తను ఆ ఊరు వెళ్ళింది వేరే వాళ్ళ చుట్టాలింటికి, వాళ్ళకి హెల్త్ బాగోలేదని వెళ్తాడు. సో ఆ హడావిడిలో వీడికి ఫోన్లో ఎందుకు చెప్పడం, డైరెక్ట్గా వెళ్ళినప్పుడే వీడి వీడియో చూపిద్దామని మటన్ కో షాపు మటన్ కొట్టుకుంటూ ఉండగా వీడియో తీసిన వీడియోను కాస్త అలానే అంటి పెడతాడు. అంటి పెట్టేసరికి ఇంకా వెళ్ళాడు కదా, వెళ్ళిన ఆ పని చూసుకుంటాడు. చూసుకుని రాజేష్ రాడు. ఈలోపు వీళ్ళిద్దరు వెళ్ళారు కదా, మరుసటి రోజు ఉదయాన్నే వేషం వేసుకుని వాలిపోతాడు. రావడమే హడావిడి రావడం కదా, సో అలాగ హడావిడిగా హడావిడిగా వచ్చేసేసరికి పాప పాప అనుకుంటూ వస్తాడు. ఏమైంది ఏమైంది అనగానే రోహిణి వాళ్ళ నాన్నని పోలీసులు అరెస్టు చేశారు, వాళ్ళ ఇన్వెస్టర్సే పెట్టించారు అని చెప్పి ఏదో కహానీ చెప్తాడు. కహానీ చెప్పేసరికి అది నిజమని నమ్మేస్తారు ఇంట్లో వాళ్ళంతా, మీనా బాలు అందరూ కూడా నమ్మేస్తారు. అయితే మనోజ్ నువ్వు రోహిణిని తీసుకుని మలేషియా బయలుదేరు, అక్కడ మీ మామయ్య గారు ప్రాబ్లంలో ఉన్నారు అని చెప్తున్నారు కదా, వెళ్ళి చూసుకో అని చెప్పనేసరికి అది అత్తయ్య గారు ఇప్పుడు ఈ టైంలో ఆయన్ని తీసుకువెళ్ళడం అంత మంచిది కాదు, మంచి సందర్భం చూసి నేను తీసుకువెళ్తాను, ముందైతే మామయ్యతో పాటు నేను వెళ్ళి అక్కడ ప్రాబ్లం ఏంటో సాల్వ్ చేస్తాను అంటూ మాట్లాడేసరికి అది కాదమ్మా రోహిణి అని చెప్పాను. కానీ లేదత్తయ్య మనం రేపొద్దుటే వెళ్దాం మామయ్య అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అమ్మయ్య గండం గట్టెక్కించావని కానీ ఇప్పుడు నేను మళ్ళీ మలేషియా వెళ్ళి ఆ ప్రాబ్లం ఏదో చూశానో అదేదో చేశానో అవన్నీ చూసుకుంటూ బిజీగా ఉన్నారు, ఇప్పుడు ఒక సంవత్సరం వరకు ఆ టెన్షన్లోనే ఉంటారు అని చెప్పి ఏదో కహాని చెప్పేస్తాను అని చెప్పి రోహిణి కాస్త చెప్తుంది. చెప్పిన తర్వాత బాలు ఎప్పుడు వెళ్ళినట్టే కార్ల షెడ్కి వెళ్తాడు. వీళ్ళు మరుసటి రోజు ప్రయాణం కదా, ముందు రోజు మాట. కార్ల షెడ్కి వెళ్ళేసరికి ఒరే బాలు అని చెప్పాను. కానీ ఏంట్రా ఏమైపోయావు, ఊరు వెళ్ళావన్నావని డిస్టర్బ్ చేయలేదు, ఏ బాగానే జరిగిందా ప్రయాణం, వెళ్ళిన పని ఏమైంది అనగానే వెళ్ళిన పని కాదురా, నీకో షాకింగ్ న్యూస్ చెప్పాలిరా అనగానే ఏంట్రా అది అని చెప్పాను. కానీ ఆ మలేషియా మాణిక్యం లేడు, అదే మటన్ షాపోడు అని చెప్పాను. కానీ ఎవరు రోహిణి వాళ్ళ మామయ్య అని చెప్పనేసరికి అవును అని చెప్పాను. కానీ ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నాడు కదా అనగానే ఆడో పెద్ద ఫ్రాడ్ రా, వాడిది మలేషియా కాదు ఏమీ కాదు, మండపేటలో మటన్ షాప్ రా అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను. కానీ అవునరా బాబు, నేను ఊరు వెళ్ళాను కదా, నీకు అప్పుడే ఫోన్ చేసి చెప్దామనుకున్నాను, కానీ ఫోన్లో ఎందుకులే డైరెక్ట్గా చెప్దామని అక్కడ పూర్తి చేయవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వచ్చాను, రావడంతో నీకు ఈ విషయం చెప్పాలని చూశాను అనగానే ఒక వీడియో ఏమన్నా తీసావనగానే తీసాను రా, ఇదిగో వీడియో అంటూ వీడియోని కాస్త చూపిస్తాడు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. అంటే వీడిది నిజంగానే మటన్ షాప్ అన్నమాట, మటన్ షాప్ అయితే మా ఇంట్లో వీడికేం పని, వీడిని అడ్డంగా బుక్ చేయాలి, మామూలుగా కాదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు మటన్ షాపు మాణిక్యం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. పిలుస్తూ ఉండేసరికి ఏంటి నా పేరు పెట్టి నా షాప్ పెట్టి పిలుస్తున్నారు అని చెప్పి బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి ఏంటి మాణిక్యం బాగున్నావా అని చెప్పాను. కానీ నేను బాగానే ఉన్నాను, ఎవరు మీరు అని చెప్పనేసరికి అదేంటి మాణిక్యం, లాస్ట్ ఇయర్ ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్లో నువ్వే కదా మటన్ షాప్ వేసావు, మటన్ వేసావు, ఆ అమౌంట్ ఇవ్వలేదని చాలాసార్లు తిరిగావు అని చెప్పనేసరికి ఏంటి నేను మటన్ వేసి డబ్బులు తీసుకోలేదా, ఇదేదో వీడేదో బకరాలా ఉన్నాడు, ఎక్కడో మటన్ వేయించుకుని నా దగ్గరికి వచ్చాడా డబ్బులు కో డబ్బులు తీసుకోవడం కోసం, తీసేసుకుంటే పోలే అని చెప్పి డబ్బులు కాస్త తీసుకునేసరికి ఈలోపు ప్రభావతి వస్తుంది. ఎవరు బాబు నువ్వు అని చెప్పాను. కానీ నేను ఈ మా మాణిక్యానికి డబ్బులు ఇవ్వాలండి అనగానే మాణిక్యమా, ఎవరు మాణిక్యం అనగానే ఇతనే కదండి మటన్ షాప్లో డబ్బులు ఇవ్వాలి, ఒక అర కేజీ మాంసం తీసుకువెళ్ళాను, దానికి డబ్బుల కోసం ఇప్పుడు వచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి.
షాక్ అయ్యేసరికి ఏం మాట్లాడదు. మాట్లాడకుండా వాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటండి మటన్ కొట్టు అది ఇది అంటున్నారు, ఏంటదంతా అని చెప్పనేసరికి అది అది అని చెప్పనేసరికి చెప్పండి అంటూ గట్టిగా అరుస్తుంది ప్రభావతి. అది అవును అవును నాది మటన్ షాపే నాది మటన్ షాపే అని చెప్పనేసరికి అప్పుడు ఎంటర్ అవుతాడు బాలు. నేను చెప్పానా వీడిది మటన్ షాప్ అని? వినిపించుకోలేదు. ఒక్కసారి వీడియో చూస్తే అందరికీ బాగా తెలుస్తుంది వీడిది మటన్ షాపో ఏంటో అని చెప్పి అనేసరికి ఆ వీడియోని కాస్త చూపించేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. మటన్ షాపే వీడిది అంటే వీడు రోహిణి మామయ్య కాదనమాట అనగానే పార్లలమ్మ మామయ్య కాదు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి రోహిణిని కాస్త నిలదీస్తుంది. నిలదీసేయడంతో ఇంకా రోహిణి ఏం చేయాలో అర్థం కాదా? అర్థం కాక అవును మా నాన్న అమెరికాలోనే ఉన్నాడు అని చెప్పి సారీ మలేషియాలోనే ఉన్నాడు అని చెప్పనేసరికి అంటే మీ నాన్న మలేషియాలోనే ఉండి ఇక్కడ ఇంత చేశారు అని చెప్పి నువ్వు చెప్తున్నావా అంటే ఇదంతా అబద్ధం అన్నమాట. మలేషియా నుంచి రావడం అది రావడం ఇది రావడం అన్నీ కూడా అబద్ధాలు మోసాలు అన్నమాట. ఎంత మోసం చేస్తావని కలలు అనుకోలేదు. తండ్రి ఎవరికైనా తండ్రి లాంటి వారే కదా. కానీ నువ్వేమో మీ నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్పావు. మీ నాన్న అక్కడ ఉన్నాడో లేడో తెలీదు. ఇక్కడికి తీసుకొచ్చిన మామయ్య ఏమో మటన్ షాపు నడుపు నడుపుకునేవాడు. చూడు రోహిణి, ఇప్పటి వరకు నీ నీకు ప్రభావతి ఎలా ఉంటుందో తెలీదు. ఇక మీదట ప్రభావతి ఏ రకంగా ఉంటుందనేది నువ్వే చూద్దువు కానీ అంటూ ప్రభావతి కాస్త రోహిణికి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. ఇచ్చేసరికి ఇంకా ప్ర రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.